నమస్తే, welcome to mega box office. Super star Rajinikanth హీరోగా నటించిన కూలీ సినిమా మొదటి రోజే భారీ కలెక్షన్ సాధించి రికార్డ్ క్రియేట్ చేసింది. సినిమా విడుదలైన ఫస్ట్ డేనే వరల్డ్ వైడ్గా హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన తమిళ సినిమాగా కూలీ నిలిచింది. ప్రీమియర్ షోలు లేకుండా, ఆపై తమిళనాడులో టికెట్ ధరలు పెంచకుండానే బాక్స్ ఆఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ రాబట్టడం చూస్తే సూపర్ స్టార్ డామినేషన్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ కూలీ ఎంత ఓపెనింగ్స్ను రాబట్టింది, ఫస్ట్ డే ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసింది? Let's watch the story.
Lokesh Kanagaraj దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన కూలీ ఆగస్టు 14న గ్రాండ్ గా రిలీజ్ అయింది. కింగ్ నాగార్జున, అమీర్ ఖాన్, కన్నడ స్టార్ ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, సౌబిన్ షాహిర్ లాంటి భారీ తారాగణంతో తెరకెక్కిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి డివైడ్ టాక్ వచ్చింది. ఈ టాక్ తోనే సినిమా భారీ ఓపెనింగ్స్ ను రాబట్టింది. కూలీ ఫస్ట్ డే ఏకంగా 151కి పైగా కోట్ల గ్రాస్ ను రాబట్టినట్లు నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అధికారికంగా ప్రకటించింది. The record makers, record breakers అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ను విడుదల చేసింది. ఇప్పటి వరకు మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన తమిళ చిత్రాలు వరుసగా ఇలా ఉన్నాయి. మొదటి స్థానంలో కూలీ సినిమా ఉండగా, రెండో స్థానంలో విజయ్ నటించిన లియో 148 కోట్లు ఉంది. The greatest of all time 110 కోట్లు, రోబో 2.0 100 కోట్లు, కబాలి 87.5 కోట్లు, జైలర్ 87 కోట్లు, పొన్నియిన్ సెల్వన్ 1 78.30 కోట్లు, సర్కార్ 75 కోట్లు, బీస్ట్ 72.67 కోట్లు, విక్రమ్ 66 కోట్లు టాప్ 10 లిస్టులో ఉన్నాయి.